Gratitude, gratitude. Welcome to Shiva soul Tarot. Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా సరే రెజనేట్ అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఎవరైతే మీ మనసులో ఉన్నారో ఆ person మిమ్మల్ని ఇగ్నోర్ చేయడం వల్ల మీరు ఏ విధంగా ఆలోచిస్తున్నారు అని ఈరోజు టాపిక్ చెప్పుకుందాం. Universe, gratitude, gratitude, gratitude. చూసే వ్యూయర్స్ ఇగ్నోరింగ్ చేసిన person విషయంలో ఏ విధంగా ఆలోచిస్తున్నారో చెప్పండి యూనివర్స్. ఇగ్నోరింగ్ చేసిన person విషయంలో ఏ విధంగా ఆలోచిస్తున్నారు చెప్పండి యూనివర్స్.
జై శ్రీరామ్.
Gratitude, gratitude, gratitude. దయచేసి మీకు ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అంటే స్క్రీన్ పైన ఉండే నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి, వాట్సాప్ చేయండి. నేను అయితే మీకు పర్సనల్ రీడింగ్స్ కూడా చెప్తాను. కేవలం మీ person విషయంలోనే కాదు, మీ హెల్త్ ఇష్యూస్ అయినా, లేదు అంటే మ్యారేజెస్ ఇష్యూస్ అయినా సరే, ఏ విషయాల పట్లనైనా సరే నేను చెప్తాను. కాంటాక్ట్ అవ్వండి. మీకు ఎలా ఉండబోతుంది ఏంటి అనేది చూడండి. దీని క్లారిఫికేషన్ కూడా చూద్దాం. 1 2 3 4 5 6 7 8 9. చూడండి, మీరు ఏమనుకుంటున్నారంటే అసలు మీ చూసారా, bottom of the deck energy ఏంటంటే లవర్స్ కార్డ్ వచ్చింది. మీది యాక్చువల్గా పాస్ట్ లైఫ్స్కి బంధం అండి. ఈ ఇగ్నోరింగ్ అనేది ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అయినా అవ్వచ్చును, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్సే అవుతుందండి. ఎందుకంటే వాళ్ళ ముందైతే ఎన్ని ఆప్షన్స్ ఉన్నా వాళ్ళైతే ప్రజెంట్ మీ గురించి ఆలోచిస్తున్నారు. మీకు ఫిజికల్ అట్రాక్షన్ ఉంది, రొమాంటిక్ ఉంది. మీకు మీ మనసులో ఏమనుకుంటున్నారంటే మా ఇద్దరి మధ్యలో ప్రేమ ఉందా లేదా? ఉందండి, మీ మధ్యలోనైతే ప్రేమ ఉంది. మీది జన్మ జన్మల బంధం అనుకొని చెప్తున్నారు. సోల్మేట్ కనెక్షన్ మీది. మీరు అయితే అసలు విడిచిపెట్టుకోలేరు ఒకరికొకరు. అంటే ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్స్ అవుతాయి, నో కాంటాక్ట్ సిచ్యువేషన్స్ అవుతాయి, ఇగ్నోరింగ్ అవుతుంది. కొన్నిసార్లు గొడవలు పెట్టుకొని కూడా ఉంటారు. కొంతమంది ఏంటంటే గొడవ పెట్టుకోకుండా కామ్గా మిమ్మల్ని ఏంటంటే దూరం పెడతారు. అక్కడ ఉండే పరిస్థితుల వలన అయినా అవ్వచ్చు, లేదు అంటే వాళ్ళ చుట్టూ ఎన్నో ఆప్షన్స్ ఉన్నాయి కదా అనే దీనితోనే ఆతృతతోనైనా సరే మీ person అనేవాళ్ళు అటువైపు వెళ్ళొచ్చును. కానీ ఇది చూడండి, మీరేమనుకుంటున్నారంటే అసలు మీ మీ person విషయంలో మీరేమనుకుంటున్నారంటే న్యాయం వాళ్ళు నాకు చేస్తారా లేదా, అసలు ఏం జరుగుతుంది, న్యాయం జరుగుతుందా లేదా, నన్ను విడిచిపెట్టేస్తారా, ఇలా మీరు ఆలోచిస్తున్నారు. నా కోసం నేనే అతను నన్ను అతను వాళ్ళు అదే మీ person మీరేమనుకుంటున్నారంటే మీ పర్సన్ని మీరు వాళ్ళని ఒక విష్ ఫుల్ఫిల్మెంట్గా అనుకుంటున్నారు. మీకు వాళ్ళు తప్ప మీకేమనిపిస్తుంది అంటే మీకు మీ ముందు ఎన్ని ఆప్షన్స్ ఉన్నా సరే మీకు వాళ్ళే విష్ ఫుల్ఫిల్మెంట్. ఎందుకంటే మీది జెన్యూన్ లవ్, వాళ్ళకి జెన్యూనిటీ ఉందా లేదా అని కూడా మీలో ఆలోచన అనేది ఉంది. వాళ్ళ గురించి మీరైతే చాలా విషయాల్లో తెలుసుకుంటున్నారు. అంటే ఆన్లైన్లోని వాళ్ళు ఎంతవరకు ఉంటున్నారు, లాస్ట్ సీన్స్ చూడడం, స్పైయింగ్ చేయడం, అసలు ఏం చేస్తున్నారు. కొంతమంది అయితే టారోట్ చూసుకోవడం, కొంతమంది ఆస్ట్రోటాక్ చూడడం, కొంతమంది పర్సనల్ రీడింగ్స్ కూడా చూపించుకుంటున్నారు. ఈ విధంగా వాళ్ళ గురించి ఎప్పటికెప్పుడు అప్డేటెడ్ అయితే మీరు తెలుసుకుంటున్నారు అని చెప్తున్నారు ఇక్కడ. నెక్స్ట్ మీరు కూడా కెరియర్ పరంగా ఆలోచిస్తున్నారు. వాళ్ళు కెరియర్ కోసం ఆలోచించారా ఏంటి అని అనుకుంటున్నారు. నెక్స్ట్ మీరు కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే కామ్గా ఉంటున్నారు, చాలా అంటే చాలా కామ్గా ఉంటున్నారు. మీరు కూడా ప్రాక్టికల్గా ఉంటున్నారు. నర్చరింగ్ అండ్ కేరింగ్ వాళ్ళ మీద ఉన్నది, కానీ చాలా కామ్గా సైలెంట్గా మీరు నిశ్శబ్దంగానే ఉంటున్నారు. చూసారా, మీది divine feminine and divine masculine gender. ఇక్కడ ఏమొచ్చింది? సోల్మేట్స్ వచ్చింది. ఇది divine feminine and divine masculine genders మీ ఇద్దరు కూడా. మీరు క్వీన్ అయితే వాళ్ళు కింగ్, మీరు కింగ్ అయితే వాళ్ళు క్వీన్. అంటే లేడీ అయితే జెంట్లా, జెంట్ అయితే లేడీలా చూసుకోండి. మీ ఇద్దరు ఎలా ఉన్నారంటే ఒకరు ప్రాక్టికల్గా ఉన్నారు, ఒకరు ఈగోస్టిక్గా ఉన్నారు. ఇద్దరు హానెస్ట్గానే నిజాయితీగానే ఒకరికొకరు ప్రేమించుకుంటున్నారు అని అంటున్నారు. హిడెన్గా ఫీలింగ్స్ ఉంచుకున్నారు. కానీ ఎందుకు కొంతమంది గొడవలు పడి బయటకు వెళ్ళారు. కొంతమంది ఏంటంటే ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ వల్ల కూడా కొంచెం దూరం పెట్టడం, కామ్గా ఉండడం, వాళ్ళ ఫీలింగ్స్ని ఇంట్రోవర్ట్గా ఉంచుకోవడం, చెప్పకపోవడం అని ఉంది. కొంతమంది అయితే మిమ్మల్ని చాలా బాధ పెట్టారు. మీరైతే వాళ్ళ విషయంలో చాలా చాలా అంటే బాధపడుతున్నారు, చాలా పెయిన్ అనుభవిస్తున్నారు. వస్తారా రారా, అసలు వాళ్ళు నా వైపు వస్తారా లేదా అని కూడా ఆలోచిస్తున్నారు. చాలా ప్రాబ్లమ్స్. మీరైతే మనీ సేవ్ చేస్తున్నారు.
మీరు సేవింగ్ మనీ చేస్తున్నారు. మీరు కొన్ని విషయాల్లో ఏంటంటే వాళ్ళ గురించి క్యాండిల్ వ్యాక్స్ రీడింగ్స్ ఇలాంటివన్నీ చేస్తూ మీరు చాలా మనీ లాస్ని కూడా అయ్యారు. వాళ్ళు దూరమైన దానికి కారణం ఏంటో తెలుసుకోవడానికి మనీ లాస్ కూడా అవుతున్నారు చాలామంది. కొన్ని విషయాల్లో అనుకోకుండా కొన్ని క్రిప్టో కరెన్సీలు ఇలాంటి వాటిల్లో కూడా మీరు మనీలు పెట్టి లాస్ అయిపోవడం, లేదు అంటే ఎక్కడికక్కడికే వెళ్ళి జాతకాలను చూపించి మనీ లాస్ చేయడం, కొంతమంది ఎడిక్షన్స్కి అలవాటు పడిపోయి మనీ లాస్ చేసుకోవడం, ఇలాంటివన్నీ చేస్తున్నారు. అసలు మీ person విషయంలో మీరు ఏంటంటే ఎక్కువగా ఆలోచిస్తున్నారు, వస్తారా రారా, ఏం చేస్తారు, నాకు వాళ్ళు విడిచిపెట్టేస్తారా, లేదు అంటే మీరు భయపడుతున్నారనమాట. అసలు రీయూనియన్ అవుతుందా లేదా, లేదు అంటే వాళ్ళకి ఇంకేమైనా ఆప్షన్స్ ఉన్నాయా లేదా, ఏంటి అసలు అనుకొని చెప్పి మీరు ఎక్కువగా ఆలోచిస్తున్నారు అని అంటున్నారు. ఇక్కడ ఏంటంటే స్వార్డ్స్ ఎనర్జీ ఏంటంటే ఇది చీటింగ్ ఎనర్జీ అనమాట. కానీ ఎక్కడైతే ఉన్నారో అక్కడ వాళ్ళు ప్రజెంట్ సిచ్యువేషన్స్ అనేవి కాన్ఫ్లిక్ట్స్ ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళు మీ వైపు రాలేకపోతున్నారు అని చెప్తున్నారు. ఇది ఏంటంటే కొంతమంది గొడవలు కూడా పెట్టుకుంటున్నారు అనుమానాలతోని. నెక్స్ట్ ఏంటంటే కొంతమంది అనుమానాలతో అనుమానించడం చేస్తున్నారు, బాధపడడం అవుతుంది. కొంతమంది అయితే దేవుడికి ప్రార్థించుకుంటున్నారు, ఓపికగా ఉంటూ దేవుడిని ప్రార్థించుకోవడం చేస్తున్నారు. రిలేషన్ని కొంతమంది పర్సన్స్ ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో కూడా ఉన్నారు. అక్కడ ఉండే పరిస్థితుల్లో థర్డ్ పార్టీ దగ్గర వాళ్ళు ఏంటంటే గొడవలు పడుతున్నారా ఏంటి, థర్డ్ నా లేదు అంటే కొంతమంది ఏంటంటే అనుకుంటున్నారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళు హ్యాపీగా ఉన్నారేమో అనుకొని చెప్పి వాళ్ళతో గొడవలు పడడం చేస్తున్నారు మీరు. కొంతమంది పర్సన్స్ ఏంటంటే వాళ్ళు థర్డ్ పార్టీ సిచ్యువేషన్స్లో గొడవలు పడడం వలన మీ వైపు రాలేకపోతున్నారేమో, కొంతమంది రాలేకపోతున్నారు. నెక్స్ట్ ఏంటంటే అసలు కొంతమంది అయితే దేవుడిని ప్రార్థించే మూమెంట్లో ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే ఈ రిలేషన్ అనేది ఎండ్ అయిపోయిందేమో అని అయితే మీరు ప్రజెంట్ అనుకుంటున్నారు. ఈ రిలేషన్ ఎండ్ అయిపోయిందేమో అనుకుంటున్నారు, కానీ ఎండ్ అవ్వలేదు, ట్రాన్స్ఫర్మేషన్ అవుతుంది, మీ వైపు వాళ్ళు వస్తారు అని. డెత్ మీన్స్ రీబర్త్ కార్డ్ అండి, రియూనియన్ కార్డ్. ఎందుకంటే నెక్స్ట్ ఏంటంటే మీకు వాళ్ళు న్యాయం అయితే చేస్తారు. నెక్స్ట్ వీటికి క్లారిఫికేషన్ చెప్తూ ఇగ్నోరింగ్ చేసిన person తాలూకా, ఇగ్నోరింగ్ person తాలూకా ఆలోచనలు ఈ వ్యక్తి మీద ఎలా ఉన్నాయో చూద్దాం.
ఇగ్నోరింగ్ చేసిన person ఆలోచనలు చూసే వ్యూయర్స్ మీద ఎలా ఉన్నాయో చెప్పండి యూనివర్స్. చూసే వ్యూయర్స్ మీద జస్టిస్కి క్లారిఫికేషన్ ఇగ్నోరింగ్ పర్సన్ది ఏమిస్తారు? Justice clarification. న్యాయం అయితే జరుగుతుందండి. ప్రజెంట్ వాళ్ళు ఉండే సిచ్యువేషన్స్లో టవర్ మూమెంట్ ఉంది, చేంజింగ్ వస్తుంది, జస్ట్ మీ వైపే న్యాయం జరుగుతుంది. ప్రజెంట్ అయితే వాళ్ళు మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళారు కాబట్టి న్యాయం జరుగుతుందా లేదా అనుకుంటున్నారు, కానీ చేంజింగ్ వస్తుంది. అక్కడుండే సిచ్యువేషన్స్లో కొన్ని గొడవలు అయ్యి ఈ రిలేషన్ అనేది చేంజింగ్ చేసుకుంటారు, మీ దగ్గరికి వాళ్ళు వస్తారు, మీ person అయితే మీ దగ్గరికి రావాలి, చేంజ్ అవ్వాలి అనుకుని అనుకుంటున్నారు అని చెప్తున్నారు. Next nine of cups clarification card ఏంటి universe? Gratitude, gratitude. Nine of cups clarification card. Nine of cups, page of cups. చూడండి, మీరేమనుకుంటున్నారు, మీరు తనకి ఎలా విష్ ఫుల్ఫిల్మెంట్, వాళ్ళు కూడా మీ వైపు ఒక న్యూ ఆఫర్తో, ఒక కొత్త కొత్త ఆలోచనలతో న్యూ బిగినింగ్ చేస్తూ న్యూగా రీయూనియన్ మీతో అవ్వాలి అనుకుని వాళ్ళు కూడా మీతో ఆలోచనల్లో ఉన్నారు అనుకొని అంటున్నారు. Next king of swords, king of swords clarification cards. King of swords చూడండి, queen of swords. Wow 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 wow. చూడండి, king of swords, queen of swords. మీరు ఇండిపెండెంట్ person, మీరు ధైర్యవంతులు అనుకొని వాళ్ళైతే అనుకుంటున్నారు. మీ గురించి వాళ్ళు చాలా సెర్చింగ్ చేస్తున్నారు. మీ person కూడా మీ గురించి చాలా ఎక్కువగా ఆలోచిస్తున్నారు. మీరు ఒబీడియంట్గా ఉంటారు, మీరు చాలా ఇండిపెండెంట్గా ఆలోచిస్తారు, మీరు ఎవరి మీద ఆధారపడరు అనుకొని వాళ్ళు అనుకుంటున్నారు. మీ ప్రాక్టికల్గా మీ లైఫ్ని వాళ్ళు మీ మీ దగ్గర ఉంటే వాళ్ళకి చాలా హ్యాపీగా ఉంటుంది అని అనుకుంటున్నారు. Queen of pentacles, queen of pentacles, queen of pentacles. Strength. మీరు కామ్గా ఉండడం వల్ల మీ బంధం అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది అని అనుకుంటున్నారు. బలాన్ని పెంచుతుంది అని అనుకుంటున్నారు. King of pentacle, king of pentacle clarification card. King of pentacle clarification card.
వాళ్ళైతే హానెస్ట్గా, మీరైతే హానెస్ట్గా ఉన్నారండి. వాళ్ళు ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్లో, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళైతే పెయిన్ అనుభవిస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే మీరు ఇక్కడ కామ్గా ఉంటున్నారు, హానెస్ట్గా ఉంటున్నారు. కానీ కామ్గా ఉండడం వల్ల ఏంటంటే వాళ్ళు చాలా బాధపడుతున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా చాలా సఫర్ అవుతున్నారు. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో వాళ్ళకి ఏమీ అంత స్ట్రెంత్లా అనిపించట్లేదు. కాబట్టి మీ వైపే రావాలి అనుకుంటున్నారు. Five of Pentacles clarification card. Five of Pentacles clarification card. చూడండి, ప్రజెంట్ అయితే వాళ్ళు అంటే మీరేమనుకుంటున్నారంటే వాళ్ళు మూవ్ ఆన్ అయిపోయారేమో అనుకుంటున్నారు. కానీ వాళ్ళైతే మూవ్ ఆన్ అవ్వలేదు. వాళ్ళు బౌండరీస్ వేసుకొని వాళ్ళు వాళ్ళ ఆలోచనల్లో వాళ్ళు ఉంటున్నారు. ఈ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో పడే స్ట్రగుల్స్ ఇక్కడ రాకూడదు అనే ఉద్దేశంతోనే కొన్ని బౌండరీస్ని వాళ్ళు చేసుకొని ఉన్నారు. మీరేమైనా గొడవ పెడతారేమో, కోపం అవుతారేమో అనుకొని చెప్పి బౌండరీల్లో ఉన్నారు. Four of Pentacle clarification card. Four of Pentacles clarification card. మీరు చాలా బాధపడుతున్నారు చాలా విషయాలు, అంటే మనీ లాస్ కూడా చేసుకుంటున్నారు కదా. వాళ్ళు ఏంటంటే చాలా కామ్గా మీ వైపు నర్చరింగ్ అండ్ కేరింగ్గా ఉన్నారు. మీరు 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 నర్చరింగ్గా కేరింగ్గా ఉంటారు, ఒక మదర్లీ నేచర్తో ఉంటారు అని వాళ్ళకైతే ఆలోచనలు ఉన్నాయి. మీరు చాలా ఎక్కువగా కేరింగ్గా వాళ్ళ మీద ఉంటారు. వాళ్ళు కూడా ప్రజెంట్ కామ్గా ఉంటున్నారు. అంటే ఇక్కడ జరిగిన సిచ్యువేషన్, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో గొడవ అయింది కదా, అది ఎక్కడ ఏమంటారో మీరు అనుకొని చెప్పి అది చెప్తే అందు గురించి ప్రజెంట్ ఆ కోపాన్ని తీసుకొచ్చి మీ మీద ఎక్కడ పెట్టాల్సి వస్తుందో అని చెప్పి వాళ్ళైతే ఆ కోపాన్ని తగ్గించుకోవడానికి, కంట్రోల్ చేసుకోవడానికి ప్రజెంట్ కామ్గా ఉన్నారు అని చెప్తున్నారు. Next Five of Swords clarification card. Five of Swords clarification card. Five of Swords. అక్కడ ఉండే కాన్ఫ్లిక్ట్స్ వలన వాళ్ళు అయితే కాన్ఫ్లిక్ట్స్ ఎదుర్కొంటున్నారు కాబట్టి మీరు కూడా ఇక్కడ స్ట్రగుల్ అవుతున్నారు. మీరు ఇక్కడ స్ట్రగుల్ అవ్వడం వల్ల వాళ్ళు కూడా చాలా బాధ, పెయిన్, లోన్గా, ఎలోన్, ఒంటరిగా ఉండడం. మీరు ఎలా ఒంటరిగా ఉండి బాధపడుతున్నారో వాళ్ళు కూడా ఒంటరిగా ఉండి బాధపడుతున్నారు. కానీ చిన్న అంటే అంధకారంలో చీకటి వెలుగుని ఇచ్చేది వాళ్ళే మీకు. కాబట్టి వాళ్ళు ఆ దీపాన్ని పట్టుకొని మీకు మీరు ఉండే చీకటిని వెలుగుని తీసుకొని వస్తాము అనుకొని చెప్తున్నారు మీ person. The Moon, the Moon clarification card. The Moon clarification card.
ప్రజెంట్ అక్కడ ఉండే సిచ్యువేషన్లో గొడవలు అవ్వచ్చు అని చెప్పాను కదా. కొంతమంది అయితే మీరు దేవుడికి ప్రార్థించడం కావాలి అనుకొని చెప్పి మీరు థర్డ్ వాళ్ళతో గొడవలు పడిన వాళ్ళు, వీళ్ళు ఏంటంటే గొడవలు ఎవరైతే పడుతున్నారో వాళ్ళ విషయంలో ఏంటి వెళ్ళాలా వద్దా అని ఆలోచిస్తున్నారు. కానీ గొడవలు పడకుండా ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్లో ప్రే ఎవరైతే చేసుకుంటున్నారో వాళ్ళ విషయంలోనైతే మీ పర్సన్స్ మీ లైఫ్ని బ్యాలెన్సింగ్ చెయ్యాలి అనుకొని ఆలోచించి రావాలి అనుకుంటున్నారు. డెత్ క్లారిఫికేషన్ కార్డ్ ఏమిస్తారు universe? Death clarification card. Death means rebirth. చూసారు, ఇక్కడ జస్టిస్, ఇక్కడ జస్టిస్. అంటే వాళ్ళు కూడా మిమ్మల్ని రీయూనియన్ చెయ్యాలి, న్యాయం చెయ్యాలి అనుకునే మీరు వాళ్ళు కూడా మిమ్మల్ని అనుకుంటున్నారు. వాళ్ళైతే ప్రజెంట్ సఫర్ అవుతున్నారండి. వాళ్ళు ఇగ్నోర్ చేసి వెళ్ళినందుకు చాలా బాధపడుతున్నారు వాళ్ళైతే. వాళ్ళకి మీకు ప్రేమ అయితే ఉంది, కానీ ప్రజెంట్ కెరియర్ పరంగా, డబ్బుల పరంగా స్టక్డ్ పొజిషన్లో ఉన్నారు. కానీ ఫాస్ట్ ట్రావెల్ చేసి స్లో మూమెంట్ అయినా సరే, దీని క్లారిఫికేషన్ ఏంటి చెప్పండి యూనివర్స్. స్లో మూమెంట్ అయినా సరే మీ దగ్గరికి వస్తారు, మీరే వాళ్ళు విష్ ఫుల్ఫిల్మెంట్ అని అనుకుంటున్నారు. ఇది ఈరోజు రీడింగ్.